చేసి సాధించుకున్న జనగామ జిల్లా అభివృద్ధి పదంలో ఉండాలి తప్ప అవినీతి పదంలో ఈ రోజు ముందుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైనటువంటి అంశం ఇది. జనగామ జిల్లా ప్రజలందరూ కూడా మేల్కొనాలి. ప్రజాధనం దుర్వినియోగం చేయడానికి వీల్లేదని సందర్భంగా మనం చెప్పాల్సుకున్నాం. అదే సందర్భంగా సోదరులారా, ఈరోజు సమాజంలో అనేక మందికి విద్య ఉన్నా, అవకాశాలు ఉన్నా ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నారు. కానీ అవకాశం మేరకు మీరు ఉద్యోగాల్లోకి వచ్చారు, కష్టపడ్డారు, ఏదో రకంగా ఉద్యోగాల్లోకి వచ్చారు. మరి వచ్చినటువంటి ఉద్యోగం మీరు గౌరవప్రదంగా నిర్వహణ చేసి సమాజానికి, ప్రభుత్వానికి సేవలు అందించాల్సిన మీరు ఏ విధంగా అక్రమాలకు పాల్పడాలి, ఏ విధంగా డబ్బులు సంపాదించాలనేటువంటి కొంతమంది అధికారులు అట్లా వివరిస్తున్నారు. అందరూ కాదు, కానీ కొంతమంది అట్లా వివరిస్తున్నారు. అది సరైనటువంటి బాధ్యత కాదు, అది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వ ఉద్యోగి అంటే ఆయనే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేటువంటి వ్యక్తి, ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు సక్రమంగా అందేటువంటి వ్యక్తిగా ఉండాలి తప్ప, పారదర్శకంగా ఉండాలి తప్ప, అవకాశం ఉంటే దాచుకుందాం, దోచుకుందాం అనే ఒక దుర్మార్గమైన పద్ధతి ఈరోజు సమాజంలో కొనసాగుతుంది. అందుకోసమే సోదరులారా, ఇప్పటికైనా ఈ అవినీతి ఏదైతే జరిగిందో ఖచ్చితంగా వెంటనే ఆ భూమి పట్టా ఎవరి పేరు మీద అయితే సస్పెండ్, ఆ పట్టాను రద్దు చేయాలి. 2 కోట్ల 35 రూపాయలు ఏదైతే 35 లక్షలు ఉన్నాయో దాన్ని రికవర్ చేసి పారదర్శకంగా ఈ ప్రజల పక్షాన ఈ జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్ గారు కూడా ప్రయత్నం చేస్తుండ్రు. అదే ప్రయత్నాన్ని కొనసాగించాలి. వాళ్ళని ఉద్యోగాలను శాశ్వతంగా తొలగించి ఈ జనగామ జిల్లాలో జరుగుతున్న కుంభకోణాల మీద సీరియస్గా ఉండాలని, దానికి సంబంధించి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్నదమ్ములు అక్కచెల్లెలందరికీ, పార్టీ జిల్లా నాయకత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.